ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమే. ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. అందరికీ నమస్కారం. ప్రపంచాన్ని పరివర్తన చెందించు మహామంత్రరాజం సావిత్రి. సావిత్రి మహాకావ్యము ఆధ్యాత్మిక పథం, యోగం, తపస్సు, సాధన. సావిత్రి కథనము మహాభారతంలో అరణ్య పర్వంలో కేవలం ఇరవై శ్లోకాలలో కనిపిస్తుంది. ఇక్కడ మన సావిత్రి మహాకావ్యము ఇరవై నాలుగు వేల వరుసలతో త్రీ పార్ట్స్గా ట్వెల్వ్ బుక్స్లో ఉంది. ఫస్ట్ పార్ట్లో త్రీ బుక్స్, సెకండ్ పార్ట్లో ఫైవ్ బుక్స్, థర్డ్ పార్ట్లో ఫోర్ బుక్స్ ఉన్నాయి. మొత్తంగా ట్వెల్వ్ బుక్స్. మహాభారతంలో సావిత్రి తన భర్త సత్యవంతుని దక్కించుకోవటానికి మృత్యువును ఎదుర్కొని తన భర్త ప్రాణాలను దక్కించుకునే మహాపతివ్రత. ఇక్కడ మన సావిత్రి శాశ్వత సౌందర్యానికి, శాశ్వత ప్రేమకు చెందిన ఒక అవతారమూర్తిగా శ్రీ అరవిందుల చేతిలో రూపుదిద్దుకుంది. ఫస్ట్ బుక్ the symbol డాన్తో మొదలవుతుంది. అచేతన నుంచి సృష్టి ప్రారంభం కావటంతో ఇది మొదలవుతుంది. ప్రతిరోజు ఉషోదయం వస్తుంది. ఇది ప్రతి ప్రళయం తర్వాత మొదలయ్యే సృష్టి ప్రారంభానికి సంకేతం. వేద ఋషులు గానం చేసిన ఉషస్సులు ఇవి. ప్రతి ఉషోదయ సమయంలో మనం గమనిస్తే చీకటిని చీల్చుకొని వెలుగు నెమ్మదిగా బయటికి వస్తుంది. ఇలా అంధకారం వచ్చినప్పుడల్లా దాన్ని చొచ్చుకొని కాంతి వస్తూనే ఉంటుంది. అలాగే ఇక్కడ అచేతనను చొచ్చుకొని చేతన బయటకు వస్తుంది. ఇది సృష్టి ప్రారంభం. It was the hour before the gods awake. ఇక్కడ ఫస్ట్ క్యాంటో the symbol డాన్లో మూడు అంశాలు ముఖ్యంగా మనం గమనించాల్సి ఉంటుంది. అది మొదటిది ఒకటి సృష్టి ప్రారంభం, ఇంకొకటి నిద్ర నుంచి సావిత్రి మేలుకోవటం, ఇంకా మూడవది సత్యవంతుడు మరణించవలసిన రోజు ఆ రోజు. ఈ నిద్ర నుంచి లేచిన సావిత్రి అమృతత్వాల నుంచి మన మర్త్య ప్రపంచంలోకి కాంతిని తీసుకురావటానికి సంకేతం. అలాగే ఇదే ఉషోదయాన సత్యవంతుడు మరణించబోతున్నాడు. మృత్యువును ఎదుర్కోవాలంటే మరి సావిత్రి ఏం చేయాలి? Her will must cancel her body's destiny. ఆమె సంకల్పం ఆమె శరీర విధిని రద్దు చేయాలి. ఆమెలో ఇలా సూపర్ హ్యూమన్కు బీజం పడింది. The great world mother now arose in her. ఆమెలోని విశ్వమాత పైకి లేచింది. సావిత్రి దివ్యమాత. మరి మరి దివ్యమాత ఎందుకు మానవ జన్మ ఎత్తవలసి వచ్చింది? A world's desire compelled her mortal birth. ప్రపంచ ఆకాంక్ష ఆమెను మానవ జన్మకు ఒత్తిడి చేసింది. ఇక్కడి నుంచి సావిత్రి తండ్రి అశ్వపతి మహారాజు చేసే యోగం ప్రారంభమవుతుంది. మహాభారతంలో అశ్వపతి మహారాజు పుత్ర సంతానం కోసం తపస్సు చేస్తాడు. ఇక్కడ మన అశ్వపతి భూమి మీద దుఃఖానికి, సంఘర్షణలకు పరిష్కారంగా అమృతత్వాన్ని తీసుకొచ్చే శక్తి కోసము యోగం చేస్తాడు. ఇది ఒక ఆధ్యాత్మిక మహాయాత్ర. ఈ అశ్వపతి మహారాజు చేసే ఆధ్యాత్మిక మహాయాత్ర ఫస్ట్ బుక్ త్రీ క్యాంటోస్, ఆ తర్వాత సెకండ్ బుక్ ఫిఫ్టీన్ క్యాంటోస్ లో ఉంటుంది. ఇక్కడంతా అశ్వపతిని ప్రపంచాల యాత్రికుడిగా శ్రీ అరవిందులు చూపిస్తారు. ఒక మహాశక్తి అశ్వపతిలో పనిచేసింది. విశ్వ మహాశక్తులన్నీ కూడా అతనితో చేతులు కలిపాయి. ఒక సీక్రెట్ నాలెడ్జ్ ద్వారా మనిషి చైతన్యం భగవంతుని వైపు ఎలా ఆరోహిస్తుంది అన్నది శ్రీ అరవిందులు ఇక్కడ చెప్తారు. An imperfect mind cannot create a perfect society. మనిషి తాను డెత్ బౌండ్ లిటిల్నెస్ కాదని, తనలో అనంత శక్తులు ఉన్నాయని తెలుసుకోవాలి. ప్రకృతి సాధించిన పురోగతి చూస్తే ఒకవైపు ప్రకృతి ఏదో పరిపూర్ణత్వం వైపుగా కదులుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎలా అంటే పదార్థం నుంచి ప్రాణము, ప్రాణం నుంచి మనసు. మనకు ఇప్పుడు ఉన్న మనిషి స్థితిని గమనిస్తే ప్రకృతి పరిపూర్ణత కోసం కదులుతున్నట్టుగా అనిపిస్తుంది. మరోవైపు అజ్ఞానము, దుఃఖము, అపరిపూర్ణత కనిపిస్తున్నాయి. మనిషి భగవంతుని ఆధారంగా చేసుకొని నడిస్తే అసలు సత్యం, జ్ఞానం, అనంతం అతని వశమవుతాయి. భగవంతుడే స్రష్ట, ఆయనే సృష్టి, దర్శనం ఆయనే, ద్రష్ట ఆయనే. ఒకరు ఇద్దరుగా మారారు. ఈ సృష్టి మొత్తము ప్రకృతి పురుషుల దివ్యకేళి. The whole wide world is only he and she అన్నారు శ్రీ అరవిందులు. ప్రపంచం మొత్తము ప్రకృతి పురుషులే. అపరిమేయ సీమల్లోకి సాహసించాడు అశ్వపతి. మరో మహోన్నత దేశ కాలాలలోకి ప్రవేశించాడు. ఇలా ఆత్మవిముక్తిని సాధించిన అశ్వపతి ఈ వెలుగులను, తాను పొందిన వెలుగులను, ఈ శక్తిని మానవాళికి ఇవ్వాలనుకున్నాడు. ఇక్కడ అశ్వపతి యోగం మనకు మూడు విభాగాలుగా ఉంటుంది. ఒకటి వ్యక్తిగత యోగం, రెండవది విశ్వ ప్రపంచాల ప్రయాణికుడుగా చేసే ప్రయాణం, మూడవది సమస్త మానవాళికి కాంతిని, నూతన సృష్టిని ఇవ్వాలని ఆకాంక్షిస్తాడు. ఇక్కడితో అశ్వపతి యోగంలోని ఫస్ట్ బుక్లో త్రీ క్యాంటోస్తో అశ్వపతి యోగంలోని మొదటి భాగము కంప్లీట్ అవుతుంది. వ్యక్తిగతంగా చేసే యోగం పూర్తవుతుంది. ఇంకా second part second second part Ashwapati యోగము సెకండ్ బుక్ నుంచి మొదలవుతుంది. ఇక్కడ సెకండ్ బుక్లో the book of the traveller of the వరల్డ్స్లో విశ్వాంతర్గత లోకాల ప్రయాణికుడుగా ఉన్నత ప్రపంచాలకు, నిమ్న ప్రపంచాలకు, హయ్యర్ వరల్డ్స్కి, లోయర్ వరల్డ్స్కి అశ్వపతి మహారాజు పయనిస్తాడు. ప్రపంచ అంతరాత్మను, వరల్డ్ సోల్ను కలుస్తాడు. He scan the secrets of over mind. His actions frame the movements of the gods. His will took up the reins of cosmic force. ఆయన సంకల్పం విశ్వశక్తి పగ్గాలను చేపట్టింది. ఇంకా థర్డ్ బుక్లో the book of the divine మదర్లో అశ్వపతికి దివ్యమాత సాక్షాత్కారం జరుగుతుంది. ఇక్కడ ట్రూత్, లైట్, హార్మోనీ, బ్లిస్ ఉన్న నూతన సృష్టిని దర్శించాడు. అది కావాలనుకున్నాడు. అమృతత్వ బీజాలను భూమి మీద నాటటానికి దివ్యజనని ఆగమనాన్ని భూమిపైకి కోరుకున్నాడు. తాను పొందిన కాంతి, ఆనందం సమస్త మానవాళికి అందాలని ఆకాంక్షించాడు. అతని ఆకాంక్ష ఫలితంగా దివ్యమాత వరప్రసాదంగా సావిత్రి అతనికి జన్మించింది. ఇక్కడితో ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అవుతుంది. సెకండ్ పార్ట్లో సావిత్రి జననం ఆమె ఒక్క సౌందర్యంలోనే కాకుండా సకల కళలలో దినదినాభివృద్ధి చెందుతూ ఆత్మశక్తితో ప్రకాశిస్తూ యవ్వనవంతురాలవుతుంది. ఆమెకు సరితూగే భాగస్వామి అశ్వపతి మహారాజు కంటి చూపు మేరలో ఎక్కడా కనిపించలేదు. దివ్యవాణి సందేశం ప్రకారంగా ఆమె సహచరుణ్ణి ఎంపిక చేసుకోమని ఆమెను అశ్వపతి మహారాజు ఆదేశిస్తాడు. అశ్వపతి మహారాజు ఆదేశం ప్రకారంగా వరాన్వేషణకై సావిత్రి బయలుదేరింది. ఇక్కడ నుంచి fifth book, the book of love ప్రారంభమవుతుంది. సావిత్రి సత్యవంతుని కలుస్తుంది. సావిత్రి సత్యవంతుల ఆత్మలు ఎప్పటి నుంచో కలిసి ప్రయాణిస్తున్నట్టుగా ఇద్దరు అనుభూతి చెందుతారు. The soul can recognize its answering soul. తనకు సమాధానమిచ్చే అంతరాత్మను అంతరాత్మ పసిగడుతుంది. ఇక్కడ ప్రేమ గురించి శ్రీ అరవిందులు అద్భుతంగా వర్ణిస్తారు. There is a power within that knows beyond our knowings. We are greater than our thoughts, and sometimes earth unveils that vision. To live, to love are signs of infinite things. Love is a glory from eternity spheres. మనకు తెలిసిన దానికంటే సకలము తెలిసిన సర్వజ్ఞ శక్తి ఒకటి ఉంది. మన ఆలోచనల కన్నా మనం గొప్పవాళ్ళం. ఈ దర్శనాన్ని భూమాత కొన్నిసార్లు ముసుగు తొలగించి మనకు బహిర్గతం చేస్తుంది. జీవించడము, ప్రేమించడము అనంతత్వ సంకేతాలు. ప్రేమ శాశ్వత ప్రపంచాల నుంచి వచ్చిన ఒక వైభవం. జీవితాన్ని అమృతత్వానికి ఆధారంగా చేయటానికి శాశ్వతత్వం నుంచి శక్తిని క్రిందకు తీసుకువస్తుంది. సత్యవంతుడిని తన హృదయ ప్రభువుగా నిర్ణయించుకొని సావిత్రి వెనక్కి తిరిగి వస్తుంది. Sixth book, the book of fate ప్రారంభమవుతుంది ఇక్కడి నుంచి. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఉన్నది రెండు క్యాంటోసే అయినా కూడా సావిత్రి తల్లి అడిగే ప్రశ్నలకు నారద మహర్షి చెప్పే సమాధానాలు అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ విధి మన జీవితాల్లో ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎదుర్కోవటం లేదా మార్చుకోవటం సాధ్యమేనా, బాధకు మూలం ఏమిటి, జగద్రక్షకుడు ఎలా ప్రపంచ బాధను తనదిగా చేసుకొని ప్రపంచ విమోచనకు కృషి చేస్తాడు, అంతరాత్మ అజ్ఞానంలోకి ఎలా దిగి వచ్చింది, ఇదంతా కూడా సిక్స్త్ బుక్లో చూస్తాము. మన ఆశలు పరితాపాలే మన అంధ సంకల్పాన్ని తెలియని గమ్యం వైపుగా నడిపిస్తాయి. మనం పడే బాధలన్నీ కూడా మన ఆత్మ స్వయం నిర్ణయం. సావిత్రి విధిని విధి సత్యవంతుని మరణం. దీన్ని సావిత్రి పరిష్కరించాలి అనుకుంటోంది. మృత్యువు అన్నది కేవలము సావిత్రి సమస్య మాత్రమే కాదు, ఇది ప్రపంచ సమస్య. ఇక్కడ సావిత్రి పరిష్కరించాలనుకున్నది తన సమస్యను మాత్రమే కాదు, ప్రపంచ సమస్యను. ఒక సంవత్సరం తర్వాత సత్యవంతుడు మరణిస్తాడు అని తెలిసిన సావిత్రి అతనితో కలిసి జీవించటానికి తల్లిదండ్రుల అనుమతితో అరణ్యంలోకి వచ్చింది. ఇక్కడ నుంచి seventh book, the book of yoga ప్రారంభమవుతుంది.
మృత్యువును ఎదుర్కోవటానికి సావిత్రి తనను తాను సిద్ధం చేసుకుంటుంది. అంతరాత్మను అ- అన్వేషించడం మొదలుపెట్టింది. Search for the soul. మనలో శరీరము, ప్రాణము, మనసు అనే మూడు భాగాలు ఉన్నాయి. అంతరంలోకి పయనించే సాధకుడిని ఇవి ఆటంకపరుస్తాయి. ఇలా ఆ తలాలలోని మనసు, ప్రాణము, శరీరాలలోని ఆటంకాలను అధిగమిస్తూ సావిత్రి ట్రిపుల్ సోల్ ఫోర్సెస్ని కలిసింది. మూడు అంతరాత్మ శక్తులను కలిసింది. సావిత్రిలో కుండలిని మహాశక్తి జాగృతమయ్యింది. ఆ శక్తి చలనము శిరస్సు పైభాగంలో ఉన్న సహస్రదళ పద్మం సహస్రారం ద్వారా శాశ్వతునితో ఏకమయ్యింది. శక్తులు, దివ్యత్వాలు జ్వాలాయమానంగా బయటకు వచ్చాయి. సావిత్రి అస్తిత్వంలోని ప్రతి భాగము ప్రహర్ష ప్రవాహ ఉరవడితో పులకరించిపోయింది. సావిత్రి సాధించిన పరిపూర్ణతతో a camp of God is pitched in human time. మానవ కాలంలో భగవంతుని శిబిరం స్థిరపడింది. తన ఆత్మను ఆవిష్కరించుకుని సావిత్రి నిర్వాణాన్ని సాధించింది. ఇక్కడ శ్రీ అరవిందులు మూడు రోజుల్లో పొందిన బ్రహ్మ నిర్వాణ అనుభవాన్ని మనకు వివరిస్తారు. ఈ దశలో, నిర్వాణ దశలో సావిత్రికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఆమె శూన్యంలో లయమైపోవచ్చు. రెండవది, తాను సాధించిన పరిపూర్ణతను, శక్తిని అభివ్యక్తం చేసి భూమికి స్వర్గానికి మధ్యన ఒక సువర్ణ వారధిలా, గోల్డెన్ బ్రిడ్జ్ లాగా ఉండొచ్చు. సో దైవాదేశం ప్రకారము సావిత్రి రెండవ దానిని, తాను సువర్ణ వారధిలా ఉండటాన్ని ఎంపిక చేసుకుంది. సావిత్రికి ఏకకాలమందే వ్యక్తిగతం, విశ్వగతం, విశ్వాతీతం, ఇండివిజువల్, కాస్మిక్, ట్రాన్సెండెంటల్ అనే త్రిసత్య దర్శనం జరిగింది. ఆమె ఆత్మ ప్రపంచాన్ని జీవించే పరమాత్మగా చూసింది. సమస్త విశ్వము ఆమెలోనే ప్రతిష్ఠితమయ్యి అందులోనే వికసించుకున్నట్టుగా సావిత్రి అనుభూతి చెందింది. Eternity looked out from her and time. ఆమె నుండి శాశ్వతత్వం కాలం వైపుగా చూసింది. ఇక్కడితో సావిత్రి యోగం పూర్తవుతుంది. Eighth book, the book of death, సత్యవంతుని మరణం మొదలవుతుంది. సత్యవంతుని మృత్యువు కబళిస్తుంది. ఇక్కడి నుంచి థర్డ్ పార్ట్ ప్రారంభమవుతుంది, టువర్డ్స్ the black void. సత్యవంతుని మరణం తర్వాత శూన్యంలో జరిగే ప్రయాణం ఇది. ముందు సత్యవంతుడు, ఆ వెనుక మృత్యువు, ఆ వెనుక సావిత్రి శూన్యంలో ప్రయ పయనిస్తారు. మృత్యువు చుట్టుముట్టిన సా- సావిత్రి సజీవంగా ఉంటుంది. అటువంటి శక్తిని సావిత్రి తన యోగం ద్వారా పొందింది. ఆమె తనను అనుసరించడం చూసి మృత్యువు ఆమెకు రకరకాల వరాలు ఇస్తాను, వెనక్కి తిరిగి వెళ్ళిపోమ్మంటాడు. సృష్టి ధర్మాలు నియమాలు మారవు అంటూ ఆమెను ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు సావిత్రి అంటుంది, నా దైవం ప్రేమ, ప్రేమ మార్గాన్ని ఎవరు నిరోధించగలరు అంటూ ప్రశ్నిస్తుంది. అప్పుడు మృత్యువు అంటాడు, నీ ప్రేమ దేహ వ్యామోహం, అమృతత్వం నీ ఊహ మాత్రమే అంటాడు. ఇలా హోరాహోరీగా సావిత్రి మృత్యువుల సంవాదము టెన్త్ బుక్లో చాలా పేజీలు ఉంటుంది. ఇలా మాట్లాడుతూ ఉండగానే సావిత్రి మానవ రూపం మాయమయ్యి దివ్యజనని అమృత రూపము, ఆ తేజస్సు ఆమెలో కనిపిస్తాయి. అప్పుడు సావిత్రి దివ్యమాతగా మారిన సావిత్రి మృత్యువుతో అంటుంది, ఓ మృత్యు, నువ్వు కూడా దేవుడవే, నా నీడవు, నా సాధనానివి అని అంటూ మృత్యువు రూపాన్ని ఒక సాగరంలాగా సావిత్రి చైతన్యం చుట్టేస్తుంది. మరణం తెలియని ఆత్మను పంచభౌతిక మానవ రూపంగా ఒత్తిడి చేయడం వృధా అని గ్రహించి మృత్యువు తన ఆకారాన్ని వదిలిపెడతాడు. లెవెన్త్ బుక్లో మృత్యువును జయించిన సావిత్రిని భగవంతుని శాశ్వత వెలుగు చుట్టుకుంటుంది. మృత్యువు రూపం మారిపోయిన ఒక విరాట్ రూపంగా వెలుగులు చిమ్మే దైవంగా రూపాంతరం చెందాడు. భూమి మీద దుఃఖాన్ని అంతం చేసే తీయదనాన్ని ప్రసాదించమని సావిత్రి ఆయనను కోరింది. అప్పుడు ఆయన అన్నారు, అతీత భూమికల్లో ఎన్నో మహాసత్యాలు ఉన్నాయి, కొద్దిమంది మాత్రమే ఆ మహాసత్యాన్ని చూస్తారు. దివ్యమానవుడు భూమి మీద అవతరించగానే ఈ మూగ చైతన్య ఈ మూగ భూమి చైతన్య భూమిగా మారుతుంది, పృథ్వీ జీవనం అమృత జీవనం అవుతుంది అని పరాత్పరుని పలుకులు వినపడతాయి. ట్వెల్త్ బుక్లో మృత్యువును జయించి సత్యవంతుడు సజీవం కావడంతో ఆమె హృదయంలో మహనీయ ప్రభాతము ప్రకాశించింది. ఇది ఉషోదయంతో మొదలైన సావిత్రి మహాకావ్యము సావిత్రి హృదయంలో సత్యవంతుడు సజీవం కావడంతో సావిత్రి హృదయంలో ప్రకాశించే మహనీయ ప్రభాతంతో మహోదయంతో ముగుస్తుంది. ఇది సావిత్రి మహాకావ్యం సంక్షిప్తంగా. ఇది సావిత్రి మహాకావ్యం ప్రపంచ భవిష్యత్తు, పృథ్వీ భవిష్యత్తు. ఇది శ్రీ అరవిందుల ఊహ కాదు, వారి ఆత్మ ఉన్నత తలాలలో సంభవించిన సాక్షాత్కారాల సమాహారం. మానవ మనసును శాశ్వతత్వంపై విస్తరింపజేయగల కావ్యరాజం సావిత్రి మహాకావ్యం. ధన్యవాదాలు.